అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
బీజేపీ మాజీ నేత కొడుకు పుల్కిత్ ఆర్యకు జీవిత ఖైదు. ఉత్తరాఖండ్లో రిసార్ట్ రిసెప్షనిస్ట్ Ankita Bhandari హత్య కేసులో తీర్పు. రెండు సున్నా రెండు రెండులో హత్యకు గురైన పంతొమ్మిది ఏళ్ల అంకిత భండారి. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన Ankita Bhandari హత్య కేసులో ఉత్తరాఖండ్కు చెందిన బీజేపీ మాజీ నేత వినోద్ ఆర్యా కొడుకు పుల్కిత్ ఆర్య మరియు మరో ఇద్దరికీ పౌరి గర్హ్వాల్ జిల్లా కోర్టు జీవిత ఖైదు విధించింది. మే ముప్పై రెండు సున్నా రెండు ఐదున కోట్ ద్వార్ సెషన్స్ కోర్టు ఈ తీర్పు వెలువరించింది. అదనపు జిల్లా మరియు sessions judge Reena Negi Pulkit Arya, resort manager Saurabh Bhaskar, employee Ankit గుప్తాను IPC section మూడు వందల రెండు హత్య కింద దోషులుగా తీర్పు ఇచ్చింది. ముగ్గురికి జీవిత ఖైదు మరియు ఒక్కొక్కరికి యాభై రూపాయలు వేల ఫైన్ విధించారు. ఉత్తరాఖండ్ పౌరి గర్హ్వాల్ జిల్లా దోబ్ శ్రీకోట్కు చెందిన పంతొమ్మిది ఏళ్ల Ankita Bhandari రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో యమకేశ్వర్ ఏరియాలోని వనంతార రిసార్ట్లో రిసెప్షనిస్ట్గా చేరింది. ఈ రిసార్ట్ పుల్కిత్ ఆర్య స్వంతం. సెప్టెంబర్ పద్దెనిమిది రెండు సున్నా రెండు రెండున పుల్కిత్ ఆర్య, సౌరభ్ భాస్కర్, అంకిత్ గుప్తాతో కలిసి అంకితను ఋషికేశ్కు తీసుకెళ్లారు. వెనక్కి రాత్రి ఎనిమిది గంటల సమయంలో చిలా రోడ్లోని కెనాల్ వద్ద ఆగారు. ముగ్గురూ మద్యం తాగారు. పుల్కిత్ ఆర్య తన కోరిక తీర్చుకోవాలని అంకితను బలవంతం చేశాడు. రిసార్ట్కు వచ్చే వీఐపీలకు స్పెషల్ సర్వీస్ అందించాలని ఒత్తిడి చేశాడు. దీనికి నిరాకరించిన అంకిత రిసార్ట్లో జరుగుతున్న ఇల్లీగల్ యాక్టివిటీలు, మద్యం, మరిన్ని అనుమానాస్పద కార్యకలాపాలు గురించి బయటపెడతానని బెదిరించింది. దీంతో ముగ్గురూ కలిసి అంకితను కెనాల్లోకి తోసేశారు. మూడు రోజుల తర్వాత సెప్టెంబర్ ఇరవై ఒక్కన ఆమె మృతదేహం బయటపడింది. పోస్ట్ మార్టం రిపోర్టులో అత్యాచారం జరగలేదని తేలింది. కానీ దాడి మరియు మునిగిపోవడం వల్ల మరణించినట్లు నిర్ధారణ అయింది. అంకిత హత్య వెనుక వినోద్ ఆర్య, పుల్కిత్ ఆర్య ఉన్నారని, వారిని కఠినంగా శిక్షించాలని రాష్ట్రవ్యాప్తంగా ధర్నాలు, ప్రదర్శనలు జరిగాయి. బీజేపీ హైకమాండ్ వినోద్ ఆర్యాను పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. ప్రభుత్వం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్ ఏర్పాటు చేసి దర్యాప్తు జరిపించింది. రెండు పాయింట్ ఐదు సంవత్సరాల పాటు దర్యాప్తు చేసిన సిట్ ఐదు వందలు పేజీల ఛార్జ్ షీట్ కోర్టుకు సమర్పించింది. పద్నాలుగు నెలల పాటు నడిచిన ట్రయల్ తర్వాత మే ముప్పై రెండు సున్నా రెండు ఐదున కోర్టు ముగ్గురిని దోషులుగా తీర్పు ఇచ్చింది. అంకిత తల్లిదండ్రులు ఉరి శిక్ష కావాలని డిమాండ్ చేస్తూ హైకోర్టులో అప్పీల్ చేస్తామని ప్రకటించారు. పుల్కిత్ ఆర్య కూడా హైకోర్టులో బెయిల్ కోసం దరఖాస్తు చేస్తున్నాడు.
ఈ కేసు దేశవ్యాప్తంగా మహిళల భద్రత, రిసార్ట్లలో ఇల్లీగల్ యాక్టివిటీలు, రాజకీయ ప్రభావం విషయాల్లో చర్చను రేకెత్తించింది. అంకిత కుటుంబం ఈ తీర్పుకు సంతృప్తి వ్యక్తం చేస్తూ ఉరి శిక్ష కోసం పోరాటం కొనసాగిస్తామని చెప్పారు. నివారణ చర్యలు, సలహాలు. ఒకటి, ఉద్యోగులు, ముఖ్యంగా మహిళలు, ఇల్లీగల్ డిమాండ్లు ఎదుర్కొన్నప్పుడు వెంటనే సీనియర్ అధికారులు లేదా పోలీసులకు ఒక వంద సమాచారం అందించాలి. రెండు, రిసార్ట్లు, హోటళ్లలో మహిళల భద్రత కోసం సీసీటీవీలు, అలారం సిస్టంలు, ఇరవై నాలుగు బై ఏడు సెక్యూరిటీ ఏర్పాటు చేయాలి. మూడు, మహిళలు ఒంటరిగా పనిచేస్తుంటే పర్సనల్ సేఫ్టీ యాప్లు లేదా ఎమర్జెన్సీ కాంటాక్ట్లు ఉంచుకోవాలి. నాలుగు, ఇల్లీగల్ యాక్టివిటీలు గమనించినప్పుడు విజిల్ బ్లోయర్ లైన్లు ఒక వెయ్యి తొంభై ఎనిమిది లేదా స్థానిక విజిలెన్స్ ఉపయోగించాలి. ఐదు, ఉద్యోగులకు హరాస్మెంట్ ట్రైనింగ్, లీగల్ అవేర్నెస్ ప్రోగ్రాంలు నిర్వహించాలి.